टेमन्की स्वागतम విదేశీ వస్తువులను బహిష్కరించి మన దేశంలో తయారైన వస్తువులను ప్రోత్సహించి భారతదేశ అభివృద్దిలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అవ్వాలని పీఠాపురం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ గండి కొండలరావు బీజేపీ సీనియర్ నాయకులు రాజు దాట్ల సూర్యనారాయణరాజు రాజు పిలుపునిచ్చారు పిఠాపురం మండలం కందరాడ గ్రామంలో ఆత్మ నిర్భర్ భారత్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని పిఠాపురం మండలం బీజేపీ అధ్యక్షుడు గంగాధర్ ఆధ్వర్యంలో నిర్వహించగా ముఖ్య అతిథులుగా గండి కొండలరావు కాళ్ల రాజు దాట్ల సూర్యనారాయణరాజు రాజు హాజరయ్యారు ముందుగా కందరాడ గ్రామంలో ఉన్న వాణిజ్య దుకాణాల వద్దకు వెళ్లి స్వదేశీ వస్తువుల వినియోగంపై వివరించారు అనంతరం గండి కొండలరావు కాళధన్ రాజు దాట్ల సూర్యనారాయణ రాజు గంగాధర్ మీడియాతో మాట్లాడారు ఈ కార్యక్రమంలో రవికిరణ్ వెన్న సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు మండల కమిటీలు అలాగే బూత్ కమిటీలు వార్డు కమిటీలు వేసి పార్టీని బలోపేతం చేయడానికి ఈ ఇరవై నాలుగు పంచాయతీల్లో ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని భారత్ మాతాకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఆత్మ నిర్భర్ భారత్ స్వయం సమృద్ధి భారత్ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కందాడ గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగి జరుగుతుంది ముఖ్యంగా ప్రపంచ దేశాల మీద ఆధారపడకుండా మన దేశానికి సంబంధించిన వస్తువులను మనమే తయారు చేసుకుంటూ ప్రపంచ దేశాలకు కూడా మనం ఉత్పత్తి చేస్తూ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెంచే విధంగానే పూర్తిగా ఇతర దేశాల కంట్రోల్లో ఉండకుండా మనదే టెక్ సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు మనం డెవలప్ చేసే విధంగా నరేంద్ర మోడీ గారు ఎన్నో చర్యలు తీసుకోవడం జరిగింది దానిలో భాగంగా మేక్ ఇన్ ఇండియా రెండు వేల పద్నాలుగులో పిలుపునివ్వడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు బ్రహ్మోస్ కావచ్చు చాలా ఉత్పత్తులు ప్రపంచ స్థాయి ఉత్పత్తులు మన దేశం నుంచి ప్రపంచ దేశాలకు ఉత్పత్తి చేస్తున్నాం దీనివల్ల ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది దీనివల్ల దీన్ని అందరూ గ్రహించి ప్రతి ఒక్కరూ మన మేక్ ఇన్ ఇండియా వస్తువులనే వాడి ఈ దేశ అభివృద్ధికి ఈ దేశ జనాభా ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటారని ప్రతి ఇంటికి ఈ పాంప్లెట్లు పంచుతూ కోరటం జరుగుతుంది దీన్ని ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు కూడా గమనించి మేక్ ఇన్ ఇండియా వస్తువులనే మీ సంస్థల్లో అమ్మే విధంగా చర్యలు తీసుకుంటారని తర్వాత మీరు జిఎస్టి టూ రిఫార్మ్స్ చూశారు ఈ వ్యాపారాన్ని సరళతరం చేయడం ద్వారా ఇక్కడ ప్రతి ఒక్కరూ వ్యాపారాన్ని నిర్వహించుకుని ప్రపంచ స్థాయి ఉత్పత్తులను ఉత్పత్తి చేస్తున్నారు అదే విధంగా అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు జాతీయ పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు జిల్లా అధ్యక్షులు బిక్రీ విశ్వేశ్వరా ఆదేశాల మేరకు ప్రతి మండలంలో పార్టీ మండల కమిటీని బలోపేతం చేయడం అలాగే పోలింగ్ బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని పోలింగ్ బూత్లు శక్తి కేంద్రాలు అలాగే అది వివిధ మోర్చాల అది కమిటీలు వేసి మండల కమిటీ ద్వారా మండలంలో పార్టీని అభివృద్ధి చేసుకుని రాబోయే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పార్టీ అయ్యి భారతీయ జనతా పార్టీ కూడా అన్ని పార్టీలతో సమానంగా ప్రతి ప్రతి వార్డు ప్రతి పంచాయతీ లో పోటీ చేసే విధంగా పార్టీని అభి తయారు చేయాలని పార్టీ ఆదేశించింది ఈ ఆదేశాల మేరకు మేమందరం ఈరోజు ఈ ఈరోజు నాలుగో తారీఖున పిఠాపురం రూరల్ మండలంలో ప్రతి గ్రామం తిరిగి పార్టీ కుటుంబ సభ్యులందరినీ వాళ్ళ వాళ్ళని కలిసి మండల కమిటీ ఏర్పాటు చేసుకుని బూత్ కమిటీ అలాగే శక్తి కేంద్రాలు అలాగే వివిధ మోర్చల్ కమిటీలు వేసుకుని పార్టీని బలోపేతం చేయాలని పార్టీ ఆదేశించింది దాని కారణంగా మండల అధ్యక్షులు పెద్దలు నా నాని గారు మిత్రులు మా ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అది ధనరాజు గారు అందరూ కలిసి పార్టీ కోసం పనిచేస్తాం పార్టీని బలోపేతం చేద్దాం రానున్న ఎన్నికల్లో బీజేపీ కూడా అన్ని పార్టీలతో సమానంగా పోటీ పడే విధంగా పార్టీని తయారు చేస్తామని ఈ ఈ పత్రికాముఖంగా మేము మీ అందరికీ తెలియజేస్తున్నాం చెప్పండి సార్ అందరికీ నమస్కారం అండి పార్టీ ఆదేశాల మేరకు మా జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు ఆదేశాల మేర వరకు ఇలా పెఠాపర రూరల్ కంద్రాడ గ్రామం రావటం జరిగింది కంద్రాడ వచ్చి ప్రతి ఇంటిగా తిరిగి విదేశీ వస్తువుల గురించి వివరించి ప్రజలకి చెప్పి మన స్వదేశీని వాడుకోవటం మనకి ఎంత మంచిది అని చెప్పడం జరుగుతుంది అదే విధంగా బూత్ కమిటీలు ఇవన్నీ కూడా పార్టీ పనులు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పరిశీలించుకోవటం జరుగుతుంది ప్రతి ఒక్కరూ కూడా మన స్వదేశీని మనం గుర్తించాలి మన కాళ్ళ మీద మనం బతకడానికి నరేంద్ర మోడీ ఒక ఆలోచన మనం అందరం కూడా స్వాగతిద్దాం ప్రతి ఒక్కరూ కూడా అదే విధంగా ప్రజలందరూ కూడా మంచి దారిలో మంచి బాటలో నడాలని ఒక ఆలోచనతో ఇవాళ బీజేపీ ముందుకు అడుగుతుంది అదే విధంగా ప్రజలు కూడా దాన్ని సహకరించి మా వెంట ఉండి మీ వెంట మేము మా వెంట మీరు మన బీజేపీ మనం అర్థం చేసుకుని బీజేపీ వెంట మనం ప్రయాణిద్దామని ప్రజలందరినీ మేము కోరుకోవడం జరుగుతుంది భారత్ మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మేము సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి